గుడ్డు సూదులు అయితే స్టాప్లు తీసుకో.
ఘనంగా దివ్యాంగుల అంతర్జాతీయ దినోత్సవం. కడపజిల్లా ప్రొద్దుటూరు దివ్యాంగుల అంతర్జాతీయ దినోత్సవంను ఆంధ్రప్రదేశ్ మదర్ థెరిస్సా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు.
కూర్చున్నారు అందరూ.
ఈ సందర్భంగా దివ్యాంగుల మధ్య కేకు కట్ చేసి రాష్ట్ర ఉపాధ్యక్షుడు షాకీర్ హుస్సేన్ మాట్లాడుతూ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం జరపడం వల్ల దివ్యాంగులలో ఆత్మస్థైర్యం పెంచవచ్చని, దివ్యాంగులు ఎందులోనూ తీసిపోరని అన్నారు.
షాకీర్ అన్నారు, షాకీర్ హుసేన్కు చైర్మన్ గారు ఇక్కడ దివ్యాంగుల వారోత్సవాలను జరుపుకుంటున్నాము. మన వికాస్ విహార్లో మదర్ తెరిసా ఈ పండుగని జరుపుకోవడం జరుగుతున్నది ఇక్కడ.
వికాస్ విహార్ మానసిక దివ్యాంగుల కేంద్రం ప్రధానోపాధ్యాయురాలు ఝాన్సీ రాణి మాట్లాడుతూ దివ్యాంగుల దినోత్సవం జరుపుకోవడం సంతోషకరంగా ఉందన్నారు.
ఏమా ఒకసారి షాకీర్ హుసేన్కు
ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న షాకిర్ హుస్సేన్ని ఆమె అభినందించారు. ఈ కార్యక్రమంలో హనుమంత్, ఖాదర్, అహ్మతుల్లా, ఖాజా, కమ్మగిరి రాముడు తదితర దివ్యాంగులు పాల్గొన్నారు.
ఏయ్, శుక్లాం వరదరం
ధన మేడం ఒళ్ళో కూర్చోబెట్టు.
దినోత్సవం డిసెంబర్ 3 కదా. ఈ డిసెంబర్ 3వ తారీఖున మనకు ఈ వారం అంతా కూడా జరుపుకోవచ్చు.
ఫీల్ చేయాలి నువ్వు.
వరుణ్, చందన్ రండి. ఎలియాజర్ రానన్న.
బాగా కొట్టాలా షాకీర్ అన్న మీకు ఎన్నో గిఫ్ట్లు ఇచ్చినాడు. ప్రతి సంవత్సరం గిఫ్ట్ అవన్నీ ఇచ్చినాడు. కానీ ఇవ్వడంలో కానీ ఏమి వేసుకున్నావా
రాము, నువ్వు జరుగు రాము.
కొట్టండి, క్లాస్ కొట్టండి.
నా తల్లి.
ఈరోజు 65వ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం శుభ సందర్భంగా, వారోత్సవాల సందర్భంగా ఈరోజు మన వికాస్ విహార్ మానసిక దివ్యాంగుల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా ఈరోజు దివ్యాంగుల దినోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా దివ్యాంగుల మధ్యలోనే వికలాంగుల దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి ఇంకా సేవా కార్యక్రమాలు ఇంకా ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం మనం కొంత ఇబ్బంది పడుతూ ఈ సంవత్సరం కూడా మనం దివ్యాంగుల దినోత్సవం చేయాలి అని మేడం గారికి.